యువత క్రీడా స్ఫూర్తితో మెలిగి గెలుపు ఓటములను సమానంగా తీసుకోవాలని జనసేన నాయకులు, ప్రముఖ వైద్యులు డాక్టర్ దానేటి శ్రీధర్ పిలుపునిచ్చారు. ఆముదాల వలస జూనియర్ కాలేజీలో ప్రారంభించిన ఏపీఎల్ 2025 టోర్నమెంట్ను డాక్టర్ దానేటి శ్రీధర్ శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ దానేటి శ్రీధర్ మాట్లాడుతూ గ్రామాల్లో ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో మెలిగి స్నేహబంధాలను, సంబంధాలను పెంపొందించుకోవాలని సూచించారు. ప్రతిభ కలిగిన క్రీడాకారులు క్రీడల్లో రాణించి భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. యువతకు చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమని, క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని యువత తప్పనిసరిగా ఆటలాడాలన్నారు. డ్రగ్స్, ఇతర చెడు వ్యసనాల బారిన పడిన యువత తమ విలువైన జీవితాలను నాశనం చేసుకోవద్దని పిలుపునిచ్చారు. డ్రగ్స్ వల్ల తమ ఒక్కరి జీవితమే కాకుండా తన కుటుంబం, పరిసరాల్లో ఉండే స్నేహితులు అందరి జీవితాలు నాశనం అవుతాయని చెప్పారు. విద్యార్థి దశలో చదువు, లక్ష్యం పట్ల దృష్టి కేంద్రీకరిస్తే భవిష్యత్తు ఎంతో గొప్పగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ గీతా విద్యాసాగర్, సనపాల మోహన్ సురేష్, పొన్నాడ శ్రీధర్, నేతాజీ మరియు రాజకీయ నాయకులు, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.